Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలాగే అంకుల్, ఖచ్చితంగా అని చెప్పి సాత్విక రేవంత్ చెప్పినట్లుగానే రేవంత్ దగ్గరకు తన కాలేజీ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతుంది నేర్చుకోవటానికి వర్క్. రేవంత్ చెప్పినట్లుగానే సాత్విక తన దగ్గరకు వచ్చిన తర్వాత ఆమెను తనతో పాటు పేషెంట్స్ దగ్గరకు తీసుకుని వెళ్ళిపోతున్నాడు. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఏ ప్రాబ్లంకి ఎలాంటి మెడిసిన్ ఇవ్వాలి, అంతేకాకుండా పేషెంట్స్తో ఎలా మాట్లాడాలి, ఎంత కూల్గా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడితే పేషెంట్స్ వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చెప్తారు, వాళ్ళు చెప్పేది అబద్ధం అని తెలుసుకొని వాళ్ళకు ట్రీట్మెంట్ ఎలా ఇవ్వాలి, ఏ విధంగా ట్రీట్ చేస్తే పేషెంట్స్ ఎంత త్వరగా కోలుకుంటారు అనేది సాత్వికకు క్లియర్గా అర్థమయ్యే విధంగా పేషెంట్స్ని చూపిస్తూనే చెప్తున్నారు. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎటువంటి సైడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ సైడ్ ప్రాబ్లమ్స్ని తగ్గించుకుంటూనే హార్ట్ ప్రాబ్లమ్ని ఎలా తగ్గించుకోవాలి, హెల్తీగా ఉండటానికి ఎటువంటి ఫుడ్ తీసుకోమని పేషెంట్స్కి సజెషన్స్ ఇవ్వాలి. అలానే అందరికీ ఒకే రకమైన ఫుడ్ సజెస్ట్ చేయటం కూడా కరెక్ట్ కాదు, వాళ్ళ బాడీకి తగ్గట్టుగా ఫుడ్ సజెస్ట్ చేయాలి. హార్ట్ ప్రాబ్లం ఉంది కాబట్టి నెయ్యి తినకూడదు, స్వీట్స్ తినకూడదు అని చాలామంది డాక్టర్స్ చెప్తూ ఉంటారు. కానీ అది అందరికీ మనం చెప్పాల్సిన అవసరం లేదు. కొంతమందికి మాత్రమే ఆ ఫుడ్ తినకూడదు, అవాయిడ్ చేయాలి అని చెప్పాలి. కొంతమంది తినొచ్చు. అలా మనం పేషెంట్స్ హార్ట్ ప్రాబ్లం ఏ స్టేజ్లో ఉంది అనేది తెలుసుకొని మనం ఫుడ్ సజెస్ట్ చేయాలి. అలా ప్రతిదీ కూడా సాత్వికకి వివరించి క్లియర్గా చెప్తున్నారు రేవంత్. అంకుల్, నాది ఒక డౌట్, అడగమంటారా అని అడిగింది సాత్విక. రేవంత్ నవ్వుతూ, నువ్వు ఇక్కడికి వచ్చింది నీకు ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోవటానికి, నీకు తెలియవి కొత్తవి నేర్చుకోవటానికి. నువ్వు డాక్టర్ కావాలి అనుకుంటున్నావు, ప్రతిదీ కూడా అడిగి తెలుసుకోవాలి. తెలియలేదు అని సైలెంట్గా మాత్రం ఉండకూడదు. కాబట్టి నీకు ఏ చిన్న డౌట్ వచ్చినా నేను ఫ్రీగా ఉన్న టైంలో అడగొచ్చు, నేను ఖచ్చితంగా ఆన్సర్ చెప్తాను. ఇలా అడగమంటారా అనే క్వశ్చన్ మార్క్ మాత్రం నీ దగ్గర రాకూడదు అన్నారు. మన దగ్గరకు వచ్చిన పేషెంట్స్ అబద్ధం చెప్తున్నారు అని ఎలా తెలుస్తుంది? వాళ్ళు నిజమే చెప్తున్నారు అని అనుకుంటాం కదా, అంటే ప్రాబ్లం ఉంటేనే కదా మన దగ్గరకు వచ్చేది అని అమాయకంగా అయోమయంగా అడిగింది సాత్విక. ఆ మాటకు రేవంత్ గట్టిగా నవ్వుతూ, వాళ్ళ కళ్ళ వైపు మనం చూస్తే క్లియర్గా తెలిసిపోతుంది వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అని.
స్టార్టింగ్ వాళ్ళ మాటల మీదే మనం కాన్సన్ట్రేషన్ చేస్తాం. అప్పుడు వాళ్ళు చెప్పేది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చాలా బాధగా చెప్తుంటారు. కానీ వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ పేషెంట్స్ ఎవరూ కూడా పూర్తిగా నిజాన్ని చెప్పరు. ఇది మాత్రం సత్యం. ఈ ఒక్కటి నువ్వు తెలుసుకోవాలి. అది కూడా ఎక్స్పీరియన్స్ చేస్తే అర్థమైపోతుంది. నేను పేషెంట్స్తో తిరుగుతున్నాను కదా, అప్పుడు చెప్తాను. వాళ్ళ కళ్ళ వైపు అబ్జర్వ్ చేస్తూ ఉండు. నిజం ఎంత చెప్తున్నారు, అబద్ధం ఎంత చెప్తున్నారు అనేది నీకు అర్థమయ్యే వరకు చూస్తూ ఉండు. అలా ఎంతవరకు నీకు అర్థమయ్యింది అనేది నాకు చెప్పు, నేను క్లారిఫై చేస్తాను నీకు అని అన్నారు. ఓకే అలాగే అంకుల్, thank you అని మనస్ఫూర్తిగా చెప్పింది సాత్విక. రేవంత్ నవ్వుతూ సాత్విక తల మీద చేతులు పెట్టి, నీలో ఉన్న ఈ తపనే ఖచ్చితంగా నువ్వు అనుకున్న లక్ష్యానికి నెరవేరుస్తుంది. నువ్వు అనుకున్నట్లుగానే కార్డియాలజిస్ట్ అవుతావు, the best నాకంటే కూడా అనిపిస్తావు అని అన్నారు. ఆ మాటకి సాత్విక చిన్నగా నవ్వింది. తనకు డ్రైవర్గా వస్తాను అని చెప్పిన కార్తీక్ రాకపోవటంతో, కార్తీక్ ఎక్కడా కనిపించటం లేదే, నార్మల్గా అయితే కార్ దగ్గరే ఉంటాడే అని చుట్టూ చూశాడు రాజేంద్ర. ఎక్కడ చూసినా కూడా కార్తీక్ తనకు కనిపించలేదు. తన పక్కనే ఉన్న సురేష్తో, కార్తీక్ ఎక్కడ ఉన్నాడు, కార్ దగ్గరకు ఎందుకు రావటం లేదు, ఇప్పుడు నేను బయటకు వెళ్ళాలి అని అడిగాడు రాజేంద్ర. వేరే పని మీద ఊరు వెళ్ళాడు అని సింపుల్గా చెప్పేశాడు సురేష్. గంగ కోసం ఆమె గూడెంకి వెళ్ళాడు అని చెప్పలేదు. అవునా అంటూ రాజేంద్ర సెల్ఫ్ డ్రైవ్ చేసుకొని తన ప్లేస్కి వెళ్ళాలి అని డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే సురేష్ రాజేంద్ర దగ్గరకు వచ్చి, నేను వస్తానులే సార్, డ్రైవింగ్ నేను చేస్తాను అని చెప్పటంతో రాజేంద్ర వెనక సీట్లో కూర్చున్నాడు. సురేష్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని డ్రైవ్ చేస్తున్నాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ బిజీగా గడుపుతున్నారు. కార్తిక్కి ఫోన్ చేస్తే బిజీ అని వస్తుంది. సిగ్నల్ ఎక్కడ ఉంది అని చూస్తుంటే మాత్రం గంగ వాళ్ళు ఉండే గూడెం దగ్గరే చూపించటంతో కార్తిక్ గంగ దగ్గరకు వెళ్ళి ఉంటాడు. అక్కడ బిజీగా ఉన్నాడేమోలే, అందుకే ఫోన్ బిజీ వస్తుందేమో అని సురేష్ పట్టించుకోలేదు. అలా రాజారావు రేష్మ ఇద్దరి పెళ్లి డేట్ కూడా దగ్గర పడిపోయింది. అలానే ఎలక్షన్స్ కూడా కరెక్ట్గా మరో నాలుగు నెలలు మాత్రమే టైం ఉంది. రేష్మ ఇంటిలో పెళ్లి పనులు మొదలైపోయాయి. హల్దీ, మెహందీ, సంగీత్ అన్నీ కూడా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూనే ఉన్నాయి. అన్నింటిలో కూడా రేష్మ చాలా హ్యాపీగా కనిపిస్తుంది. రేష్మ మరీ మరీ రిక్వెస్ట్ చేయటంతో యష్మి రేష్మ పెళ్లిలో ప్రతి పనిలో కూడా పాలు పంచుకుంటుంది. నార్మల్గా అయితే వెళ్ళి కాసేపు ఉండి వచ్చేది. కానీ రేష్మ అంతగా రిక్వెస్ట్ చేయటంతో యష్మి కూడా కాదు అని చెప్పలేక రేష్మ పక్కనే ఉంటుంది. Thank you యష్మి, నువ్వు ఇలా నా పెళ్ళికి వచ్చి నా పక్కనే ఉంటావు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు అని అన్నది రేష్మ.
మా నాకెందుకు నువ్వు thanks చెప్తున్నావు, మనం ఫ్రెండ్స్, మన మధ్య thanks sorry ఇవన్నీ ఎందుకు, వదిలే. హ్యాపీగా పెళ్లి చేసుకుంటున్నావు కదా, ఈ పెళ్లి లైఫ్ అలానే ముందు ముందు జరిగే ఫంక్షన్స్ అన్నీ కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకో, జీవితం బిందాస్గా మారిపోతుంది అని నవ్వుతూ అన్నది. రేపు నాకు పెళ్లి జరిగేంత వరకు కూడా నువ్వు నా పక్కనే ఉండాలి యష్మి అని రేష్మ యష్మి చేతిని పట్టుకొని అడిగితే సరే అలాగే అని అన్నది. రేపు ఉదయం కరెక్ట్గా పది గంటల నలభై ఐదు నిమిషాలకి ముహూర్తం. రాజారావు నా మెడలో తాళి కట్టేంత వరకు నువ్వు నా పక్కనే నాకు సపోర్టుగా ఉండు. ఎందుకో చెప్పలేకపోతున్నాను కానీ ఇన్ని రోజులు లేని ఒక చిన్న టెన్షన్ భయం ఇప్పుడు నాకు మొదలయ్యింది అని చెప్పింది రేష్మ. అలా ఏమీ ఉండదులే, పెళ్ళైతే అంతా సెట్ అయిపోతుంది. కొత్త లైఫ్, కొత్త ఇల్లు, కొత్త మనుషులతో కలిసి ఉండాలి కదా, అందుకే ఈ చిన్న టెన్షన్. ఏమీ ఉండదు, అంతా నార్మల్ అయిపోతుంది, నువ్వేమీ టెన్షన్ పడొద్దు అని చెప్పింది యష్మి. రేష్మ యష్మి చేతిని అలా గట్టిగా పట్టుకుని ఉండిపోయింది. కాసేపటికి యష్మి, సరే రేష్మ ఇక నేను ఇంటికి వెళ్తాను, రుద్ర నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అని చెప్పటంతో రేష్మ ఆమె చేతిని వదిలిపెట్టి, సరే రేపు ఉదయాన్నే నువ్వు నా దగ్గరకు రావాలి, మర్చిపోకూడదు అని యష్మికి గుర్తు చేసింది రేష్మ. నేనెందుకు మర్చిపోతాను, ఖచ్చితంగా వస్తాను, పెళ్ళి అయిపోయేంత వరకు నీ పక్కనే ఉంటాను అని యష్మి చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయింది. ఏంటే రేష్మ దగ్గరే సెటిల్ అయిపోయావు, ఇక్కడ నీకు ఒక మొగుడు ఉన్నాడు అన్న సంగతి కూడా మర్చిపోయావా ఏంటి అని యష్మి రూంలోనికి వచ్చిన వెంటనే అడిగాడు రుద్ర. నీకు ఈ మధ్య బాగా వెటకారాలు ఎక్కువైపోయాయి రుద్ర. రేష్మ ఎంతో రిక్వెస్ట్ చేస్తుండేసరికి తనతో పాటే ఉండిపోయాను. పెళ్లి జరుగుతుంది కదా, ఆడపిల్ల అన్నాక ఈ టైంలో కొన్ని టెన్షన్స్ ఉంటాయి. అవన్నీ ఒక ఆడపిల్లగా నేను అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు, ఎంతైనా తను మన ఫ్రెండ్ కదా అని అన్నది. అవునవును, నువ్వు ఆ టెన్షన్స్ అన్నీ పడి మరి ఈ ఇంటికి వచ్చావు కదా, నీకే ఆ టెన్షన్స్ గురించి క్లారిటీగా తెలుస్తుంది అని మరింత వెక్కిరిస్తూ అన్నాడు రుద్ర. అప్పటి వరకు చాలా నార్మల్గా సమాధానం చెప్తూ ఉన్న యష్మి రుద్ర అన్న మాటలకి కోపంగా అతని వైపు చూసి నడుం మీద రెండు చేతులు పెట్టుకొని, ఏది ఇప్పుడు అన్నమాట మరొక్కసారి చెప్పు, నాకు సరిగా వినిపించలేదు అని అన్నది. అబ్బా, అనవసరంగా దీనికి దీని పెళ్లి జరిగింది ఎలా అనేది నేనే గుర్తు చేసినట్లుగా ఉన్నానే. అప్పటి రోజులు గుర్తు చేస్తే ఇది అమ్మోరు అవతారమే ఎత్తుతుంది, ఇప్పుడు చాలా కష్టంరా బాబోయ్ అని అనుకుంటూ, అది అది ఏం లేదులేవే, ఏదో అన్నాను అంతేలే అంటూ బాల్కనీలోనికి వెళ్ళిపోయాడు. నిద్రపోతున్న బాబు ఎక్కడ డిస్టర్బ్ అవుతాడో వాళ్ళ మాటలకి అని అనుకొని.
ఎక్కడికి రుద్ర, నా నుంచి తప్పించుకుని వెళ్ళిపోతున్నావు అని అంటూ ఆమె కూడా అతడి వెనకే బాల్కనీలోనికి వెళ్ళి ఆ డోర్ క్లోజ్ చేసేసింది. వాళ్ళ మాటలు గొడవలు రూమ్లోనికి వినపడి బాబు నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది అని. నేనేమీ అనలేదే, నీకేమైనా వినపడిందా అని అమాయకంగా ఫేస్ పెట్టి అన్నాడు రుద్ర. వినపడింది, చాలా బాగా క్లియర్గా వినపడింది అని పళ్ళు నురుతూ అన్నది యష్మి. వినపడింది కదా, ఇక మరలా వినపడని విషయం గురించి నన్ను అడగటం ఎందుకు, నేను చెప్పటం ఎందుకు అని దిక్కులు చూస్తూ అన్నాడు రుద్ర. నిన్నే అడగాలి, నిన్నే నిన్నే అడగాలి కాబట్టి అడుగుతున్నాను అంటూ కోపంగా అతడి మీదకు వచ్చింది. అతడు కాలు అడ్డు పెట్టడంతో ఆ కాలు తట్టుకొని స్లిప్ అయ్యి అతడి మీదే పడిపోయింది. ఏంటే నన్నేదో అడగాలి అడగాలి కడిగేయాలి అని చెప్పి ఇలా మీద మీద పడిపోతున్నావేంటి, ఏంటి విషయం అని అల్లరిగా అడిగాడు రుద్ర. నా కాలికేదో తగిలింది, అందుకే నీ మీద పడ్డాను, నేనేమీ నీ మీద కావాలి అని మీద మీద పడిపోవటం లేదు అంటూ ఫేస్ పక్కకు తిప్పుకుంటూ అన్నది యష్మి. నువ్వు కావాలి అని నా మీద పడావో లేదంటే కో ఇన్సిడెంట్స్గా పడ్డావో కానీ పడ్డావైతే కదా, అయినా పడింది నీ మొగుడు మీదే కదా అంటూ ఆమె చుట్టూ రెండు చేతులు వేసి, ఇక నువ్వు ఆ విషయం గురించి మర్చిపోవా, జీవితాంతం నన్ను దెప్పి పొడుస్తూనే ఉంటావా అని అడిగాడు రుద్ర. అందులో నీకేమైనా డౌటా? పెళ్లి మీద నేను ఎన్ని ఆశలు పెట్టుకున్నానో, కానీ నువ్వు అంతా నాశనం చేసేశావు. ఏం చేద్దాం, ఎవరు పెళ్లి చేసుకుంటున్నా కూడా నువ్వు నాకు పెళ్లి చేసుకున్నదే గుర్తుకు వస్తుంది. ఏంటోరా బాబోయ్, కాలేజీ స్టోర్ రూమ్లో నా పెళ్ళైపోయింది అని రాగం తీస్తూ అన్నది యష్మి. సరిపోయింది, నీకు గుర్తుకు రాకుండా ఉండటానికి ఈ ప్రపంచంలో ఎవ్వరినీ పెళ్లి చేసుకోకూడదు అని నేను చెప్పగలనా? అది సాధ్యమయ్యే పనేనా అని ఆమె నడుము గిచ్చేస్తూ అన్నాడు రుద్ర. అతడు అలా చేయటంతో నువ్వు ఏమాత్రం వెనకాడవు, ఎంతైనా నువ్వు అంతటి గట్కుడివేలే అని అతడి బుగ్గ మీద తన రెండు చేతులు పెట్టి అతడి బుగ్గని గట్టిగా పట్టుకొని లాగుతూ అన్నది. రుద్ర నవ్వుతూ అక్కడ ఉన్న చైర్లో కూర్చుని ఆమెను తన ఒడిలో కూర్చోబెట్టుకొని ఆమె మెడ మీద పెదాలతో రాస్తూ, హనీమూన్కి మనం ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు. హనీమూన్ అనేసరికి యష్మి తెగ సిగ్గుపడిపోతూ, అది అంటే ఏమో నాకేమీ తెలియదు, ఇప్పటి వరకు పర్టిక్యులర్గా ఈ ప్లేస్కి వెళ్ళాలి అని నేనేమీ ఫిక్స్ అయిపోలేదు అని తెగ మెలికలు తిరిగిపోతూనే అన్నది. రుద్ర నవ్వుతూ, హనీమూన్ కావాలి అని అడిగావు కదా, మరి ఎక్కడికో చెప్పకపోతే నేను నిన్ను ఎలా తీసుకొని వెళ్తాను? నీ మనసులో ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నావో చెప్తేనే కదా నీకు నచ్చిన మెచ్చిన ప్లేస్కి నిన్ను నేను తీసుకొని వెళ్ళేది అని అన్నాడు రుద్ర. యష్మి బుగ్గ మీద వేలు పెట్టుకుని కొట్టుకుంటూ, ఏమో నాకు ఏమీ తెలియటం లేదు. అది మన ఇండియాలో ఊటీ, కేరళ ఇలా ఏ ప్లేస్ అయినా పర్వాలేదు. లేదంటే అదర్ కంట్రీస్ స్విట్జర్లాండ్, ప్యారిస్ ఇలా ఇంకా వేరే ఏ కంట్రీ అయినా పర్వాలేదు. నువ్వు నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్ళినా నీ వెంట నేను వస్తాను. చుట్టూ ఉన్న ప్రపంచంతో సంబంధం లేకుండా నువ్వు నేను, మనిద్దరి మధ్యలో మన కొడుకు యశ్వంత్, ముగ్గురం ఒక టెన్ డేస్ హ్యాపీగా సంతోషంగా ఎటువంటి టెన్షన్స్ లేకుండా గడిపి రావాలి అని ఉంది. అక్కడ మనం ఏది చెయ్యాలి అనుకుంటే అది చేసేసేయాలి. ఎక్కడ ఎలా తిరగాలి అనుకుంటే అలా తిరిగేసేయాలి. ఎంత అల్లరి చెయ్యాలి అనుకుంటే అంత అల్లరి చేసేయాలి అనిపిస్తుంది అని కళ్ళని అటూ ఇటూ తిప్పుతూ చెప్పింది యష్మి. ఆమె మాటలు వింటూ ఎక్కడికి వెళ్ళాలి అనేది రుద్రనే ప్లాన్ చేసుకుంటున్నాడు మనసులో. తన భార్యను తీసుకుని ఏ ప్లేస్కి వెళ్తే బాగుంటుంది, తన భార్య ఏ ప్లేస్లో హ్యాపీగా ఫీల్ అవుతుంది అని ఆలోచిస్తూ అలా ఇద్దరు మాట్లాడుకుంటూనే ఆ బాల్కనీలోనే నిద్రపోయారు. మరుసటి రోజు ఉదయం ఆరు గంటలకు రేష్మ యష్ యష్మికి ఫోన్ చేసి తన దగ్గరకు రమ్మని పిలవటంతో సరే సరే వస్తున్నాను అంటూ టెన్ మినిట్స్లో రెడీ అయ్యి బయలుదేరుతున్న టైంలోనే యశ్వంత్ ఏడవటంతో వాడిని వదిలిపెట్టి వెళ్ళలేక కొడుకుని కూడా రెడీ చేసి తనతో పాటు రేష్మ పెళ్లి దగ్గరకు తీసుకుని వెళ్ళిపోయింది. కరెక్ట్గా ఆమె గుమ్మం దాటుతున్న సమయంలోనే రుద్ర యష్మి అని పిలిచాడు. ఏంటి రుద్ర, ఎందుకు అంత గట్టిగా పిలుస్తున్నావు అని నార్మల్గా వెనక్కి తిరిగింది యష్మి. రుద్రకి తన మనసంతా ఏదో ఒక రకంగా అనిపిస్తూ ఉంది. అది ఏంటి అనేది కూడా తనకే తెలియటం లేదు. అందుకే ఏం చెప్పాలో కూడా అర్థం కాక అది ఏం లేదు, జాగ్రత్త అని చెప్పి, నువ్వు పెళ్ళికి వెళ్తున్నావు కదా, అక్కడికి వీడెందుకు, రేష్మాతో పాటు నువ్వు తిరుగుతూ ఉన్నప్పుడు వీడిని పట్టించుకోవాలంటే నీకు కష్టమైపోతుంది, నాకు ఇవ్వు, నేను వాడిని చూసుకుంటాను అని రుద్ర అన్నాడు. నువ్వు హ్యాండిల్ చేయగలవా అని యష్మి అడిగితే I can అని అన్నాడు రుద్ర. నాన్న దగ్గరకు వెళ్తావా అని యశ్వంత్ని అడిగింది. లేదు, నేను వెళ్ళను అంటూ తన తల్లిని గట్టిగా కరుచుకున్నాడు యశ్వంత్. వీడేంటి రోజు నా దగ్గరకు రమ్మంటే ఎగురుకుంటూ వచ్చేవాడు, కానీ ఈరోజు నా దగ్గరకు అస్సలు రావటం లేదేంటి అని రుద్ర అనుమానంగా అడుగుతుంటే, చిన్న పిల్లాడు, వాడికి ఇప్పుడు అమ్మతోనే ఉండాలి అనిపిస్తుంది ఏమోలే, వదిలే రుద్ర, దానికి కూడా అంత డీప్గా ఆలోచించటం ఎందుకు, సర్లే నేను కూడా జాగ్రత్తగా చూసుకుంటానులే, కానీ రేష్మ దగ్గరకు వెళ్తున్నాను, పెళ్లి టైంకి మీరందరూ కళ్యాణ మండపం దగ్గరకు వస్తారు కదా, అప్పుడు మీతో పాటు నేను ఇంటికి వచ్చేస్తాను అని చెప్పి కొడుకుతో మాట్లాడుతూ రేష్మ ఇంటికి వెళ్ళిపోయింది యష్మి. ఏంటబ్బా ఇది బయటకు వెళ్తుంటే నాకు మనసంతా ఏదోలా అనిపిస్తుంది, సర్లే పెళ్ళికే కదా, ఇంటి ముందుకే కదా వెళ్ళేది, కళ్యాణ మండపం దగ్గరకు వెళ్ళినప్పుడు ఎలాగూ నాతో పాటే ఇంటికి వచ్చేస్తాను అంటుంది కదా, ఇక ఎందుకు ఇబ్బంది పట్టం, యష్మిని ఇబ్బంది పెట్టడం అనుకుని ఆ టైంలో లైట్ తీసుకున్నాడు.
యష్మి రేష్మ దగ్గరకు రావటంతోనే రేష్మ చాలా హ్యాపీగా యష్మి చేతులు పట్టుకొని, thank you thank you so much యష్మి, నువ్వు నా పెళ్ళి ఇలా దగ్గరుండి చేస్తున్నందుకు అని అన్నది. యష్మి చిన్నగా నవ్వుతూ, మరి నా పెళ్ళి మీరే కదా చేసింది, అటువంటప్పుడు నీ పెళ్ళికి నేను లేకుండా ఉంటానా అని అల్లరిగా అన్నది యష్మి. ఆ మాటకి ఉలిక్కిపడినట్లుగా ఆమె చేతులు వదిలిపెట్టి ఒక అడుగు వెనక్కి వేసింది రేష్మ. ఒకప్పుడు యష్మి పెళ్లి జరగటానికి కారణం రేష్మానే. అది గుర్తుకు వచ్చి, నువ్వేంటి అలా ఉలిక్కి పడుతున్నావు? నేను నువ్వు నాకు చేసింది మంచి పని అని చెప్తున్నాను. నువ్వు నన్ను స్టోర్ రూమ్కి పంపించబట్టే కదా రుద్ర నా మొగుడయ్యాడు. లేదంటే నేను రుద్రని మిస్ అయ్యేదాన్నేమో. అలా మిస్ అయ్యింటే జీవితంలో చాలా మిస్ అయిపోయేదాన్ని అని కన్ను కొట్టి అల్లరిగా అన్నది. యష్మి అలా నవ్వుతూ అల్లరిగా మాట్లాడుతుండటంతో అప్పుడు రేష్మ కాస్త రిలాక్స్డ్గా ఫీల్ అయ్యి, అమ్మయ్య నువ్వు పాజిటివ్గానే తీసుకుంటున్నావా, నేను ఇంకా అదే మనసులో పెట్టుకుని ఎక్కడ అంటున్నావు ఏమో అని ఒక రకమైన బాధ, గిల్ట్ ఫీలింగ్ నా మనసులో కలుగుతుంది తెలుసా. ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది నేను చేసింది తప్పు అని. జస్ట్ థింక్ పాజిటివ్ రేష్మ, ఏది జరిగినా మన మంచికే అని నాకు అప్పుడు మీరు ఆ రోజు నా విషయంలో చేసిన దానికి ఇదిగో ఇప్పుడు ఆలోచిస్తే అర్థమవుతుంది. లేకపోతే రుద్ర గురించి నేను ఎప్పుడూ బ్యాడ్గానే అనుకుంటూ అతడికి దూరంగానే ఉండేవాడిని. తనతో నాకు పెళ్ళయింది కాబట్టే కదా తన గురించి నాకు పూర్తిగా తెలిసింది. ఇదిగో వాడి కొడుక్కి తల్లిని కూడా అయ్యాను అని సంకలోనే ఉన్న యశ్వంత్ని చూపిస్తూ అన్నది యష్మి. నిజమే, రుద్ర క్యారెక్టర్ గోల్డ్. అలాంటి క్యారెక్టర్ ఉన్నవాడు భర్తగా దొరకాలి అంటే రాసిపెట్టి ఉండాలి. ఎక్కడ నువ్వు బీభత్సంగా అదృష్టాన్ని రాసి పెట్టుకుని ఉంటావులే అని రేష్మ కూడా నవ్వుతూ చెప్పి, సరే సరే మనం పది గంటలకల్లా కళ్యాణ మండపం దగ్గరకు వెళ్ళాలి. ఆలోపు చిన్న చిన్న ఆచారాలు సాంప్రదాయాలు ఉంటాయంట. నువ్వు నన్ను రెడీ చేద్దుగాని రా. ఆల్రెడీ రాజా వాళ్ళు కూడా హైదరాబాద్ వచ్చేశారు. నాకు తెలిసి ఫైవ్ మినిట్స్లో ఇక్కడికి రావచ్చు. అప్పుడు మా ఇద్దరికి నలుగు పెడతారంట అని తలదించుకొని కాలుని నేల మీద రాస్తూ తన చీర కొంగుని చేతులతో నలిపేసుకుంటూ సిగ్గుపడిపోతూ మెలికలు తిరుగుతూ చెప్పింది రేష్మ. అబ్బో రాజారావు అప్పుడే రాజా అయ్యాడే, ముద్దుగా పిలుస్తున్నావా కాబోయే భర్తని? రాజాని తలుచుకోగానే ఎంత సిగ్గు వస్తుందో ఈ రేష్మ మేడం గారికి అని నవ్వుతూ ఆట పట్టించింది యష్మి.